తెలంగాణలో సామాజిక న్యాయం కోసం బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సో మనతో మాట్లాడదాం. ఇక్కడ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఉన్నాం, వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే, జై భీమ్.
అన్న ఏంది అసలు ఫ్యూచర్లో ఖచ్చితంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ రాజ్యాధికారం రాబోతుంది అసలు?
100% ఈరోజు హైదరాబాద్ కేంద్రంగా సాధించుకున్న తెలంగాణలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు దక్కాల్సిన వాట దక్కలేదు. కాబట్టి మరో ఉద్యమం ఈరోజు నిర్మాణం జరిగింది. ఇంతకుముందుకే ఆవిష్కరణ జరిగింది. జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాలను ఏకం చేసి, విద్యార్థి సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, అన్ని సంఘాలను ఏకం చేసి ఎట్లయితే తెలంగాణ కోసం పోరాడి ఢిల్లీలో పోరాడి యుద్ధం చేసి తెచ్చుకున్నామో, అదేవిధంగా కులాల పరంగా నేడు తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజులలో అగ్రకులాల మీద యుద్ధం చేసి ఈ కుల సంఘాలను ఏకం చేసి బీసీ ఎస్టీగా మీరు రాజ్యం నిర్మాణం చేయబోతున్నాం. ఆ కళ మీరు తొందరలోనే చూడబోతారు.
సో మీరు కళ అంటున్నారు, కళ తొందరలోనే నెరవేరబోతుందని చెప్తున్నారు. బట్ ఇక్కడ రీసెంట్గా ఎస్సీ వర్గీకరణ జరిగింది, ఇటు బీసీలకు రిజర్వేషన్ కూడా పెంచుతూ ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. సో ఇటు బీసీలోనైనా సరే, ఇటు ఎస్సీలోనైనా సరే వివిధ వర్గాలు ఉన్నాయి. ఈ వర్గాలన్నింటినీ ఎట్లా కలుపుకొని పోయే అవకాశం ఉంది అసలు?
ఎస్సీ వర్గీకరణ, మీరు చెప్పిన ఎస్సీ వర్గీకరణ కావచ్చు, బీసీ వర్గీకరణ కావచ్చు, అవి నిన్న మొన్న జరిగినాయి కదా. ఇవి జరగాల్సిన నిన్న మొన్న కాదు, ఎప్పుడో జరగాల. వాస్తవానికి ఒక స్వాతంత్రం వచ్చినప్పుడు జరగాల్సిన ఆ పోరాటాలను నీరు గార్చి అగ్రకులాలు నిన్న మొన్న దాన్ని రిజాల్వ్ చేసారు.
ఓకే.
ఎందుకంటే మాలో చైతన్యం చూసిర్రు, ఈ కింది కులాల్లో చైతన్యం వస్తే మనం రేపు అధికారం కోల్పోతామని చెప్పేసి ఎస్సీ వర్గీకరణ ఒకటైపి బీసీ వర్గీకరణ చెప్పేసి మాకు ఒక బిచ్చంలోకి వేసారు. అవి మాకు ఒక చిన్న ఒక పాట అదంతే. మేము పోరాటం చేసే రాజ్యాధికారంలో మా అంతిమ లక్ష్యం రాజ్యాధికారము, మా ప్రజలకు కల్చర్ నేర్పించడము, పూలే అంబేద్కర్ కాన్షీరాముల యొక్క పని విధానం నేర్పిస్తూ మమ్మల్ని అందరినీ లీడర్గా తయారు చేస్తూ ఈ రాష్ట్రంలో ఇంకా చాలా మంది లీడర్ తయారు కావాలి. అసలు బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులు అసలే లీడర్ లేని లేరు ఇంతవరకు. ఉన్న లీడర్లంతా వాళ్ళు అగ్రకులాలకు పనిచేస్తారు కానీ నిజమైనటువంటి సామాజిక సంబంధించిన రాజకీయ నాయకులు లేరు. ఇప్పుడు ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా ప్రతి ఒక్కరికి రాజకీయ విద్య నేర్పిస్తుంది
అంటే అందరినీ కలుపుకొని పోయే అవకాశం ఉందా?
100% తెలంగాణలో ఉన్నటువంటి అగ్రకులాల పేదలు కూడా కలుపుకొని పోతాం, దానిలో ఎలాంటి తప్పు లేదు. దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ నాయకులతో ఉన్నటువంటి బీసీఎస్ఎస్లను కలుపుతూ అగ్రకులాలు పనిచేసే నాయకులతో కూడా పనిచేస్తూ ఈ రాబోయే రోజులలో త్వరలోనే మీరు రాజ్యాధికారం చూస్తారని తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు రీసెంట్గా ఇటు బీసీల గొంతుకగా మారిన తీన్మార్ మల్లన్నను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సస్పెండ్ చేయడం జరిగింది. సో అంటే తను ఏమంటున్నాడు అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో బీసీలదే రాజ్యాధికారం రాబోతుంది, సో బీసీలందరినీ కలుపుకొని పోతా అని ఒకవైపు అతను మాట్లాడుతున్నాడు. దీన్ని ఎట్లా చూస్తారన్న అసలు?
అన్న, వాస్తవానికి తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి మేమందరం తెలంగాణ కోసం పోరాటం చేసినప్పుడు ఆయన లేడు, వాస్తవానికి ఉద్యమంలో లేడు. ఇది మీరు అందరూ గుర్తుంచుకోవాలి. ఆయన కేవలము ఇలాంటి ఛానల్ మీడియాల ముందు మాట్లాడటానికే పనిచేస్తున్నాడు ఆయన తీన్మార్ మల్లన్న. అప్పటి నుంచి కూడా అదే పని అయినది. ఏ రోజు కూడా గ్రామంలో ఒక జెండా పట్టి ఒక ధర్నాలో పాల్గొని పోలీసుల పాలు కాలే, అంత మీరు ఎంతవరకు కాలే. ఆయన కేవలం మీడియాలోనే ఉన్నాడు కానీ నిజమైన పోరాటంలో లేడు.
మేము నిజమైన నాయకులు ఆనాడు తెలంగాణ కోసం పోరాటం చేసినాం. అయినా కూడా మేము బుద్ధి చెప్పుకుంటున్నాం. ఆ వచ్చిన తెలంగాణలో తీన్మార్ మల్లన్న ఇలా వ్యక్తి ఉంది కదా, అతను ఆయనకు మారని పార్టీలు ఉన్నాయి. ఆయన బీజేపీలో పోయిండు, కాంగ్రెస్లో పోయిండు, కొత్త పార్టీ పెట్టిండు, మరి లాస్ట్కి వచ్చి బీసీ అంటున్నాడు. ఆయన నమ్మదామా మనం? ఆయన అసలు ఒరిజినల్గా చెప్పాలంటే తీన్మార్ మల్లన్న చరిత్ర తీస్తే ఆయన అఫీషియల్ బీసీ కానే కాదు. ఆయన అనధికారంగా బీసీ అని చెప్పుకొని ఉద్యమాన్ని నిర్మాణం చేద్దామని చెప్పి డబ్బులు వసూలు చేసుకుని బతుకున్న వ్యక్తి. కానీ ఆయన బీసీకి, ఆయన ఉద్యమానికి ఆయన నాయకుడే కాదు. మేము ఆయన నాయకుడు యాక్సెప్ట్ చేయం కూడా. ఆయన తీన్మార్ మల్లన్న
అంటే బీసీలలో చైతన్యం తీసుకొచ్చేది నేనే అని చెప్తున్నాడు కదా.
అది తప్పుడు మాటలన్నా. మాటలు బాగా నేర్చినోడు ఇప్పుడు పిట్టలతో ఎట్లా మాట్లాడతాడో అట్లా మాట్లాడగలుగుతాడు. అందరు ప్రజలు అట్రాక్ట్ అయ్యారు. కానీ వాస్తవానికి ఈ ఉద్యమాన్ని నడిపించాల్సిన విధానం ఒకటే, అంబేద్కర్ పూలే కాన్షీరాంలో పని నేర్చుకొని ఆ పని చేసినప్పుడే నిజమైన నాయకుడు. తీన్మార్ మల్లన్న నాయకుడు కానే కాదు, మేము యాక్సెప్ట్ చేయనేయం.
అంటే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అంటే ప్రభుత్వం ఏమైనా లోపాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారా అసలు?
లేదన్న, ఎస్సీ వర్గీకరణ మాత్రము 100% మేమేమైతే కోరుకున్నామో 99% అదొక న్యాయమైన డిమాండు, న్యాయపరంగానే దానికి న్యాయం జరిగిందని మేము అనుకుంటున్నాం. ఎస్సీ వర్గీకరణలో
అంటే ప్రభుత్వం సఫలమైంది అనుకుంటారా ఖచ్చితంగా?
ప్రభుత్వానికి ప్రభుత్వం అంటే ఒక మంచి పని అప్రిషియేట్ చేయవలసిందే. ఎన్నో రోజుల అసలు పెండింగ్ ఉంది కదా వాస్తవానికి. మరి ఉన్నప్పుడు దాన్ని ఏదో రకంగా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి వచ్చేసి దాన్ని క్లియర్ చేసింది కదా ముఖ్యమంత్రి గారు. దానికి ఆ విషయంలో మాత్రం అప్రిషియేట్ చేద్దాం సార్ని. ఎందుకంటే మంచిని మంచిగా చెప్పుకోవాలి, చెడుని చెడుని చెప్పుకోవాలి.
కొంతవరకు సవరణలు చేయాలనే ఉద్దేశంతో మాకు సంబంధించిన ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి ఇట్లా స్వీకరించినారు. కాకపోతే దానికి ఎలాంటి స్పందన అయితే లేదు. సరే, కొంతవరకు అప్రిషియేట్ చేయొచ్చు ప్రభుత్వాన్ని అని చెప్పేసి చెప్తున్నాం ఈ రకంగా.
అంటే ఇప్పుడు మన రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నది ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించిన వాళ్ళే. సో వీళ్ళందరిని ఒకతాటి మీదకి తేవడం సాధ్యమైన విషయమేనా అసలు?
ఓకే, 100% సాధ్యమే. ఎందుకంటే ఇప్పటిదాకా పొలిటికల్ ట్రిక్స్ అనేటివి ఇప్పటిదాకా మనకు అర్థం కాదు. 90% మంది బీసీ సబ్బండ కులాలకి ఏం జరుగుతుందంటే కులాల కులాల మధ్యనే పోరాటం జరుగుతుంది. మనకు అర్థం కాకుండా ఏం చేసినామంటే 90% ప్రజలందరం వాళ్ళ జరిగినటువంటి యుద్ధంలో వాళ్ళ కులాల మధ్య వాళ్ళ సింహాసనాలు మారడానికి, రెడ్ల రావుల కులాల సింహాసనాలు మారడానికి జరిగిన యుద్ధంలో సబ్బండ కులాలం అంతా దాంట్లో మమేకమై మన రక్తాన్ని మన శ్రమని మొత్తం దారపోసి సింహాసనం వాళ్ళ వాళ్ళ కులాల చేతికి ఇవ్వడం జరిగింది. కానీ దాదాపుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు సబ్బండ కులాల వాటా అడిగినటువంటి ఏ నాయకుడు, ఏ గొప్ప వ్యక్తి లేడు ఇప్పటి వరకు. మొట్టమొదటిసారిగా ఈ తెలంగాణ గడ్డ మీద భారతదేశంలోని కాన్సీరామ్ తర్వాత సబ్బండ కులాల వాటా అడిగినటువంటి ఏకైక వ్యక్తి ఈ తెలంగాణ గడ్డ మీద, అంటే భారతదేశంలోనే ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టింది ఆ అంశము, ఆ వాయిస్ మొట్టమొదటిసారిగా విశారదన్ మహారాజ్ ద్వారా ఈ 90% మంది ప్రజల సబ్బండ కులాల వాటా ఎంత అని చెప్పేసి అడిగి ప్రశ్నిస్తూ ఈ దీని ద్వారానే రేపు భవిష్యత్తులో అన్ని కులాలను జాయింట్ యాక్షన్ కమిషన్తో అన్ని కులాలను పోగేసుకొని 100% రాజ్యం మీదికి వచ్చేటువంటి 100% అవకాశం ఉంది. ఎందుకంటే 90% కులాలకు మొత్తానికి ఇప్పటిదాకా లేనటువంటి ఆలోచనను, అసలు ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి మోసాన్ని, సంపద, భూమి, వాటా, ఇల్లు, భూమి, ఇన్ని విద్యతో సహా సమస్త వర్గాల్లో అన్ని వర్గాల్లో జరిగినటువంటి అత్యంత దుర్మార్గమైన అవమానం, అసమానతలు జరిగినాయి. దాంట్లో అన్నింటిని ప్రశ్నిస్తూ మొట్టమొదటిసారిగా ఈ తెలంగాణ గడ్డ మీద విశారదన్ అనే వ్యక్తి ఆయన నాయకత్వంలో జేఏసీ 100% విజయం సాధిస్తుంది, ఖచ్చితంగా రాజ్యం మీదకి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు రీసెంట్గా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఇక్కడ తెలంగాణలో బలహు బలహీన వర్గాలకు న్యాయం చేసేది మా కాంగ్రెస్ పార్టీయే, అంటే మేమే చేస్తున్నామని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమన్నా అసలు?
సింపుల్గా.
ఇప్పుడు పాలకులు ఇట్లాంటి మాటలనే చెప్పగలుగుతారు వాళ్ళు, కానీ వినటానికి బుద్ధి ఉండాలన్నట్టు కేసీఆర్ డైలాగ్ ఇది, కొత్త డైలాగ్ ఏం కాదు. పాలకులు వాళ్ళ వాళ్ళ వర్గం ఏంటిది, వాళ్ళు ఎంతసేపు అధికారంలో కూర్చొని ప్రజలను పాలించాలి. ఆ అధికారంలో నుంచి దించేసి మేము పోవాలనే కదా మా యుద్ధం అంతా ఇదంతా. వాళ్ళు చెప్పే మాటలు మేము ఎట్లా యాక్సెప్ట్ చేస్తాం? మన చైతన్యం అవ్వాలి కదా. ఆ చైతన్యం అవ్వాలంటే కాన్షీరామ్ పని కావచ్చు, అంబేద్కర్ పూలే సిద్ధాంతం కావచ్చు, అవి మా దగ్గరికి వచ్చినప్పుడే మేము వాటిని ఇంప్లిమెంట్ చేసినప్పుడే
అదే అయ్యే పనేనా మన బీసీలు అందరూ ఏకమయ్యే పని?
100% అన్నా. ఎందుకు కాదంటారు? ఎందుకు కాలే?
అదే ఎట్లా అవుతారు?
తెలంగాణ సాధించుకోలే, అన్ని కులాలు ఒకటి కాలే, తెలంగాణ కోసం ఒక దొరికింది గోలే. ఇలా 100% మన ఆ రోజు ఓనో ఇంటి కోసం కొట్లాడినాము, ఇలా మన ఇంటి కోసం మనం కొట్లాడుకున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మేము రాజ్యం తీసుకొస్తామన్నా, దానికి తిరుగులేదు.
సరే, ఇప్పుడు రానున్న రోజుల్లో బీసీలకు రాజ్యం అవుతుందని మీరు అంటున్నారు. అటు ఒకవైపు మళ్ళా కేసీఆర్ను సీఎం చేయాలని చెప్పేసి అటు బీఆర్ఎస్ నాయకులు చూస్తున్నారు. మరి దీన్ని ఎట్లా చూస్తారు అసలు?
వాళ్ళ పోరాటం వాళ్ళది, మాది న్యాయమైన పోరాటం మాది, మా అంబేద్కర్ పూలే సిద్ధాంతం కాన్షీరామ్ సిద్ధాంతం మాది. మరి వాళ్ళకు మాకే యుద్ధం. ఇక రాబోయే రోజుల్లో చూసుకుందాం వాళ్ళ శక్తి ఏందో మన శక్తి. ఎందుకంటే ఆ రోజుల్లో చైతన్యం లేదు, విజ్ఞానం జ్ఞానం లేక అందరం వాళ్ళ వెంబడి తిరిగినాం, మేము కూడా తిరిగినామే. వన్ ఆఫ్ the మేము తెలంగాణ మూమెంట్లో క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి నేను 2005 నుంచి. ఈరోజు చెంపలు వేసుకొని మళ్ళీ ఈరోజు కాన్షీరామ్ పనిలో పనిచేయాల్సి వస్తుంది. మరి నాలాంటి వాళ్ళు ఎంతోమంది వచ్చారు ఇవాళ యువకులు ఇక్కడికి ఆవిర్భావ సభ కోసం జాయింట్ యాక్షన్ కమిటీలో. మరి దీని యొక్క అంతర్లీనంలోని పెద్ద పెద్ద సార్లు వచ్చారు ఇవాళ ప్రొఫెసర్లు. మరి వాళ్ళందరి డైరెక్షన్లో పనిచేస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా గ్రామ గ్రామాన కమిటీలు వేసుకొని, మండల స్థాయిలో కమిటీలు వేసుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మేము సాధించుకోవడం అన్న దానిలో ఎలాంటి అమగ్నం లేదు.
అంటే ఇప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ ఏకమవుతారని మాట్లాడుతున్నారు కదా. సో ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీకి సంబంధించిన నాయకులే ఇటు అగ్రవర్ణాల పార్టీలకు సంబంధించి, అంటే మీరేదైతే అంటున్నారో ఇటు బీఆర్ఎస్ కానివ్వండి, ఇటు కాంగ్రెస్ కానివ్వండి, వాళ్ళ ఆధీనంలోనే వాళ్ళు పనిచేస్తున్నారు కదా. వాళ్ళందరినీ ఎట్లా ఇటు సైడ్?
అన్న ఇప్పుడు అడవి అన్నప్పుడు చెట్లు కరువు లేవు, నాయకులు అన్నప్పుడు వాళ్ళైన నాయకులు, మేమందరం నాయకులం కదా. ఊరూరికి ఉన్న నాయకులు బీఆర్ఎస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో, బీజేపీ పార్టీలో నాయకులు కదా. అంతకు డబుల్ నాయకులు తయారు కాబోతున్నారు ఈ రేపటి సమాజంలో. వాళ్ళు ఒక మెంబర్స్ సరే వాళ్ళ పక్కన పెడదాం, వాళ్ళు ఉండనియండి, సరే వాళ్ళు వాళ్ళ సమాజం కోసం పనిచేస్తారా, ఆ దొరలకు పనిచేస్తారా సెకండరీ, సరే ఏదో రకంగా వాళ్ళు నాయకులు అయ్యారు, సరే సంతోషం, ఏదైనా అవసరం ఉంటే పోతున్నాం పని చేసుకున్నాం, ఓకే వాళ్ళు ఉండనిద్దాం అట్లనే. కానీ అంతిమ లక్ష్యం ఏంది? రాజ్యాధికారం తీసుకోవడం. ఆ రాజ్యాధి కోసం ఈ రోజులలో నాయకులు తయారు కాబోతున్నారు ఇక్కడ బీసీ జాయింట్ ట్యాక్స్ కమిటీ ద్వారా. ఇక్కడ నుంచి
అంటే ఇప్పుడు 100% ఇప్పుడు వచ్చే ఎన్నికలకు సంబంధించి బీసీ ముఖ్యమంత్రి అవుతాడని ఖచ్చితంగా చెప్తారా మన తెలంగాణలో?
ఎక్కడంటారు? 100% బీసీ కావాలి, ఎస్సీ కావాలి, ఎస్టీ కావాలి.
అదే బీసీ, ఎస్సీ, ఎస్టీకి సంబంధించి.
అగ్రకుల పార్టీలలో బీసీ, ఎస్సీ, ఎస్టీ అయినా కూడా మళ్ళీ ఏం లాభం అన్న? వాళ్ళు చెప్పినట్టు వింటాడు కదా. 100% ఇలాంటి వేదికల ద్వారా అయినప్పుడే మాకు న్యాయమైన ముఖ్యమంత్రి అయినా, లేకపోతే మళ్ళీ అదే అన్యాయమైన ముఖ్యమంత్రి కింద మేము పరిగణించాల్సి వస్తుంది ఆ వ్యక్తిని. ఎవరైనా కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు.